జై పేద బుడగ జంగం! జై పేద బుడగ జంగం! అధికారి ఆయన లేనప్పుడు మున్సిపల్ ఇన్ఛార్జ్ అధికారి ఎవరు వచ్చినా కూడా మేము మా జనసంఘం తరఫున వారికి వినతి పత్రం ఇచ్చి మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికి కూడా ఎవరు రావడం లేదు. జై పేద బుడగ జంగం! జై పేద బుడగ జంగం! జై పేద బుడగ జంగం! బుడగ జంగాల ఐక్యత! బుడగ జంగాల ఐక్యత! పేద బుడగ జంగాల కాలనీ! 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 దయచేసి జంగాల కాలనీ నుండి మున్సిపల్ ఆఫీస్కు వచ్చి మున్సిపల్ అధికారులకు మా బేడబుడగ జంగం కులం తరపున మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి త్వరలో అభివృద్ధి పనులు చేపట్టాలని, లేని పక్షంలో మేము ధర్నా కార్యక్రమం దిగుతామని తెలియజేస్తున్నాం.